Hi, welcome to Ammamma kitchen. ఈరోజు మనము అనపకాయలతో కూర చేసుకోబోతున్నాం అనమాట. అనపకాయలు రాత్రి ఒలిచిపెట్టుకొని నానేసుకున్నాను. ఇలా మళ్ళీ ఇట్లా ఒత్తుకున్నాం అనమాట. ఇట్లా ఒత్తుకోకుండా కూడా చేసుకోవచ్చు, కానీ మాకు ఇది అలవాటు కాబట్టి ఇట్లా ఒత్తుకుని చేసుకున్నాం అనమాట. దీనికి కావాల్సినవి నాలుగు వంకాయలు, ఒకటే ఒకటి ఆలు అన్నీ ఉప్పులుగా తరిగి పెట్టుకున్నాము. టమోటా, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ రెండు, ఒక అంత సైజు ఉల్లిపాయ, ఒక పది రెమ్మలు వెల్లుల్లి రెమ్మలు, కొత్తిమీర. అలాగే దీనికి పండుమిర్చి వేస్తే టేస్ట్ వస్తుంది అనమాట బాగా. పండుమిర్చి, కొబ్బరి మీ ఆప్షన్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. జీలకర్ర, తర్వాత రెండు లవంగాలు అనమాట. ఇవి ఒలిచి పెట్టుకున్న ఒత్తి పెట్టుకున్న అనపకాయలు. ఇప్పుడు మనం ఇవన్నీ వేయించుకోవాలన్నమాట. పండుమిరపకాయలు, ఉల్లి ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఇవి జీలకర్ర, ఈ నాలుగు మనం వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇవి ఉడకబెట్టుకుందాం. ఇవన్నీ వేయించుకొని ఇవి ఉడకబెట్టుకుంటే ఇది మసాలా మిక్సీకి వేసుకునేది అనమాట. ఇప్పుడు ఇవి ఉప్పులు చేసి పెట్టుకున్నాం కదా, ఈ అనపకాయలు కూడా దీనిలోకి వేసేసేది. ఇప్పుడు దీనిలోకి వేసి ఉడికించుకోవాలి కొంచెం. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే మళ్ళీ మసాలాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మనము ఒక పది నిమిషాల్లో పది నిమిషాలు ఉడికిపోతాయి. పది నుంచి ఉడికించుకోవాలన్నమాట. అంతలోపు ఈ మసాలా కూడా నేను రెడీ చేసుకుంటాను. మసాలా కూడా రెడీ చేసుకుంటే వేయించుకొని మసాలా అంతా రెడీ చేసుకుంటాను. అవి కూడా బాయిల్ అయిపోతాయి అన్నమాట. హలో, కాయగూరలు బాయిల్ అయినాయండి. ఆలు, అనపకాయ, వంకాయ మూడు మూడు బాయిల్ అయినాయి. ఇంకా ఇంకా మసాలా పెట్టినాను కదా, పండు మిరపకాయ, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, తర్వాత లవంగాలు రెండు, కొంచెం చెక్క ఇవన్నీ వేసి మిక్సీకి వేసి కొత్తిమీర అంతా మిక్సీ మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం ఇక్కడ మసాలా ఇది దీనిలోకి వేసేది. ఇప్పుడు దీన్ని తిరగబాతు వేసుకుంటాను అన్నమాట. తిరగబాతు వేసేసి ఉడికిచ్చేసేది ఒకేసారి. ఇంకా ఇవి already seventy five percent boil అయిపోయినాయి. ఇంకా మసాలాలు ఉడికితే ఇది అయిపోతుంది అనమాట. పెట్టేసి తిరగబాతకు ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. ఫ్యాన్ బంద్ చేసాను. ఇందులో చూడండి, ఆవాలు, జీలకర్ర, రెండు ఒట్టి మిరపకాయలు, దాంట్లో తిరగబాతలు, కొంచెం కరివేపాకు, టమాటా దీనిలోకే వేసేయాలన్నమాట. బాగా మగ్గుతుందన్నమాట.
టమాటా బాగా మగ్గితే దీనిలో బాగుంటుంది. కొంచెం కొత్తిమీర పక్కన పెట్టుకున్నాను నేను అందులో వేయడానికి. కొంచెం టమాటా మగ్గితే బాగా మగ్గిన తర్వాత మనం మసాలా వేసుకునేది అనమాట. దాంట్లోకి మసాలా మనం పట్టిన మసాలా. ఇది ఈ అనపకాయ కూర చపాతీకి కానీ పూరికి కానీ, కొంతమంది దోశకు కూడా తింటారు కర్ణాటకలో, కర్ణాటక సైడ్ అయితే. ఇక్కడ ముద్దలోకి, చపాతీకి, రొట్టికి, పూరీకి చాలా బాగుంటుంది అనమాట. రైస్ కంటే వీటన్నిటికీ బాగుంటుంది. అనపకాయలో మంచి ఫైబర్ ఉంటుంది కదా. కర్ణాటక సైడ్ ఎక్కువ తింటారు అనపకాయ. ఇప్పుడు నేనైతే ముద్ద చేస్తున్నాను అనమాట. దీనికి ముద్ద అయితే బాగుంటుందని పూరికి, చపాతీకి, దేనికైనా కానీ బాగా చేసుకుని తినచ్చు అనమాట. కొంచెం కొంచెం మగ్గితే చాలు. కొంచెం మగ్గితే మసాలా వేసేస్తాం అనమాట. ఇప్పుడు వాటర్ కూడా మగ్గింది టమాటా. టమాటా మగ్గింది కదా, బాగా మెత్తబడింది. దీంట్లోకి ఇది వేసేసేది మసాలా. కొంచెం వాటర్ వేసి ఇట్లా ఇట్లా అనేసి వేసేస్తాం. ఇంకా ఉప్పు కూడా వేసేది అనమాట దానికి తగినంత. కొంచెంమంది కారం పొడి వేసుకుంటారు. కారం పొడి వేసుకుంటే టేస్ట్ రాదు. మనకు తగినంత ఉప్పు వేసుకుని కారం పొడి వేస్తే ఈ పండు మిరపకాయలు వేసినంత టేస్ట్ రాదనమాట కర్రీ.
మసాలా అంతా వేయించి మనం మిక్సీకి వేసినాం కాబట్టి ఇదేమి ఎక్కువ ఇది కావాల్సిన అవసరం లేదు. ఇంక ఇది కూడా వేసేయడమే, వెజిటబుల్స్ కూడా వేసేద్దాం. పచ్చి వేస్తుంటే మనం వేయించకుండా వేసుకుంటే మనం దాంట్లో వేగాలన్నమాట, ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇది దీంట్లోకి వేసేస్తాం. కొంచెం ఉడకాల, కొంచెం ఉడికేతలకి కొంచెం దగ్గర పడుతుంది అన్నమాట. పెద్ద స్టవ్ మీద వేసేస్తే తొందరగా ఉడుకుతుంది, చిన్న స్టవ్ తొందరగా ఉడుకుతుంది. కొత్తిమీర కూడా వేసేద్దాం. ఒక్క రెండు నిమిషాలు అట్లా ఉడికిందంటే ఇంకా చాలా బాగా దగ్గర పడిపోతుంది. ఇటు సైడ్ ముద్దగా పెట్టేసుకుంటాను. మేము ముద్ద చేసుకుంటాం చేసుకుంటాం కాబట్టి ముద్ద పెట్టేసుకుంటాను. చూడు కొంచెం దగ్గర పడితే ఇంకా ఇంకా కలిపి మసాలా అంతా దానికి పట్టాలి కదా, వెజిటబుల్స్కు అనపకాయకు పట్టాలి కదా, కొంచెం కొంచెం ఉడికితే బాగుంటుంది.
అర్థమైంది అనుకుంటాను నేను. అనపకాయలు, వంకాయలు, ఆలు సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నాను. దానిలోకి మసాలా కొంచెం లవ రెండు లవంగాలు, ఆనియను, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ రెండు, జీలకర్ర కొంచెం, పండు మిరపకాయలు అన్నీ వేయించుకొని మసాలా పట్టుకున్నాం అన్నమాట. టమాటా తిరగవాతలోకి వేసుకోవాలి. వేసుకుంటే బాగా మగ్గుతుంది అనమాట టమాటా బాగా, లేదంటే పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. చూడండి అయిపోయింది కదా, చల్లబడితే దగ్గర పడిపోతుంది. ఇది మసాలా అనపకాయ కర్రీ. మీరు కూడా చేసుకొని తిని చూసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకేనండి, thank you.